Hi yes, welcome to Eye T V Entertainments. Telugu audience, Bigg Boss lovers ఎంతగానో ఎదురు చూస్తున్న సమయం అతి త్వరలోనే రాబోతుంది. సెప్టెంబర్ ఒకటి నుంచి Bigg Boss Telugu season eight ప్రారంభం కాబోతుంది. ఎప్పట్లాగే ఈ సీజన్కి కూడా హోస్ట్గా కింగ్ నాగార్జుననే వ్యవహరించనున్నారు. అయితే Bigg Boss Telugu season eight ప్రారంభానికి సమయం దగ్గర పడడంతో పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్స్ ఎవరనే విషయం చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఇప్పటివరకు చాలామంది సెలబ్రిటీస్ పాల్గొనబోతున్నట్లు పేర్లు వినిపించాయి. అయితే తాజాగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పాల్గొనబోయే కంటెస్టెంట్స్ వీరే అని తెలుస్తుంది. మరి ఎవరెవరు పాల్గొనబోతున్నారు, ఎలాంటి విషయాలు జరుగుతాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక బిగ్ బాస్లో పెద్దగా పేరు తెచ్చుకొని హీరోలు ఎంట్రీలు ఇవ్వడం అనేది గత సీజన్స్లో చూసాం. అలాగే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో టాలీవుడ్ హీరో ఆదిత్య ఓం కూడా కంటెస్టెంట్గా రానున్నాడు. ఇక ఈ షోలో సీరియల్స్ బ్యాచ్ ఖచ్చితంగా ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈసారి సీరియల్స్ యాక్టర్స్ కేటగిరీలో చక్రవాకం ఫేమ్ ఇంద్రనీల్, నిఖిల్ రాబోతున్నారు. ఇక చక్రవాకం సీరియల్తో ఎంతో పాపులర్ అయ్యాడు ఇంద్రనీల్. ఆ తర్వాత పలు సీరియల్స్తో పాటు రామ్ చరణ్ ఆరెంజ్ సినిమాల్లో కూడా గెస్ట్ అపియరెన్స్లో నటించాడు. ఇక పలు సీరియల్స్లో నటించిన నిఖిల్ స్టార్ మాలో వచ్చిన నీతోనే డ్యాన్స్ షోలో కూడా పాల్గొన్నాడు. ఇక వీరితో పాటు హీరో అభిరామ్ వర్మ కూడా బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో రానున్నట్లు సమాచారం. ఇతను నీతో అనే సినిమా చేశాడు. ఇక సింగర్ కేటగిరీలో సింగర్ సాకేత్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ప్రతి బిగ్ బాస్ తెలుగు షోలో జబర్దస్త్ నుంచి ఎవరో ఒకరు ఎంట్రీ ఇస్తారు. అలాగే ఈసారి కూడా జబర్దస్త్ నుంచి రితు చౌదరి, యాంకర్ సౌమ్యరావు రాబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ప్రముఖ యూట్యూబర్ బెజవాడ బేబక్క కూడా తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎంట్రీ ఇవ్వబోతోంది. వీరితో పాటు మొగలి రేకులు సీరియల్ ఫేమ్ అంజలి పవన్ కూడా తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అడుగుపెట్టబోతోంది. అయితే అంజలి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు సమాచారం. హౌస్లోకి కొంతమంది కంటెస్టెంట్స్ ఎంపిక చేసిన తర్వాత కొన్ని రోజులకు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయి. అలా అంజలి పవన్ పాల్గొనబోతుంది. వీరితో పాటు కృష్ణ ముకుంద మురారి సీరియల్తో ఎంతగానో పాపులర్ అయిన యష్మి గౌడ కూడా బిగ్ బాస్ తెలుగులోకి అడుగుపెట్టబోతోంది. ఇంకా వీరితో పాటు ఎంతమంది కంటెస్టెంట్స్ రాబోతున్నారు, తెలుగు బిగ్ బాస్ షోని నాగార్జున ఎంతలా ఆడిస్తారు అనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. Thank you for watching this video. Bigg బాస్కి సంబంధించిన అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే ఫాలో Eye TV Entertainments.